లేదు ప్రపంచం అని అనుకుని మొదలు పెట్టండి మీ పనులు. మీరు భోజనం మానక్కర్లేదు, స్నానం మానక్కర్లేదు, నిద్ర మానక్కర్లేదు, ప్రయాణాలు జాగ్రత్తగానే ఉండొచ్చు, బ్యాగ్ అంతా ఉందో లేదో చూసుకోవచ్చు, ఏమీ అన్నీ మర్చిపోవసరం లేదు. అన్నీ అలా చేస్తూనే ప్రపంచమే లేదన్నట్టు ఉండొచ్చు. అట్లా ఉంటేనే శరీరంలో రోగం కానీ, పరిస్థితుల్లో డిఫికల్టీస్ కానీ ఏదైనా సరే మనం దాన్ని జయించగలుగుతాం. యుద్ధం చేస్తూనే ఉంటాం. యుద్ధం చేస్తే ఈ యుద్ధం చేత్తో కాలుతో చేసే యుద్ధం కాదు, చిత్తంతో చేసే యుద్ధం. చిత్తమందు మనం ఎప్పుడూ కూడా ఒకటే వస్తువుని గుర్తుపెట్టుకోండి. ఒక పరమ సత్యం ఏదో అదే గుర్తుపెట్టుకుంటాను. సత్యం కానిది నా మనసులో ఉండదు. ప్రపంచం అంతా సత్యం కానిది, సత్యమైనది ఈశ్వరుడు ఒకడే. అతన్ని ఒక్కడినే గుర్తుపెట్టుకుంటే అసత్యమైన ప్రపంచం మనల్ని వదిలిపెట్టేస్తుంది. వీడు మన నా వశంలో ఉండడు, వీడు నేను ఎవరి వశంలో ఉన్నానో వాణ్ణి గుర్తుపెట్టుకుంటున్నాడు వీడు, కాబట్టి నన్ను వీడు లెక్క చేయడు అని ప్రపంచం పెడుతుంది. ఇది ఒకటి ఫిక్షన్ కాదు, down right down to earth reality. You be in the constant attention on the absolute reality, that's God, form or formless, name or nameless, whatever be your volition. And you know what happens? The world gets defeated. The world thinks, well, this chap is ignoring my presence. He is not in my power. He is, has approached something in whose power I exist. <laughs> That becomes the attitude of the world and you are released. మోక్షమో జ్ఞానమో, I don't know what to call it. మీరు ఏ పేరున పెట్టండి దాన్ని, జ్ఞానసిద్ధియో బంధన పోయినా అంటాయో అంటారో, మోక్షం వచ్చిందంటారో, లేదా వాడికి గొప్ప యోగ సిద్ధి కలిగిందని అంటారో. I mean, it need not be branded with any kind of a name.